వేములవాడ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో గత 10 రోజులుగా నిర్వహించిన డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలో పట్టుబడిన వాహనదారులకు శుక్రవారం పట్టణ పోలీస్ స్టేషన్ ఆవరణలో సిఐ వీరప్రసాద్ ఆధ్వర్యంలో కౌన్సిలింగ్ నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా మరోసారి మద్యం తాగి వాహనాలు నడపకుండా ఉండేందుకు తనిఖీల్లో పట్టుబడ్డ వారి చేత ప్రమాణం చేయించి అనంతరం వారికి రోడ్డు భద్రత నియమాలు అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ట్రాఫిక్ ఎస్ఐ రాజుతో పాటు సిబ్బంది పాల్గొన్నారు.
ఆడ హోటల్ ఉంటుంది కదా, ఒక ఆయన 35 హోటల్ ముందర ఆడ గోడకు మెట్ల కాడ ఆయన అడుగు చెప్తారు. ఆమెను మాటలలో మాటలలో వాళ్ళ లెక్క అప్పచెప్పి ఇక్కడ చూడడానికి మల్లె వాళ్ళ మంత్రులు కలిసి కానీ ఆర్టీసీ బస్సు 20,000 తెమ్మన్నాడు, ఊగా కొడుతుండు, చేతి దొరికితే వాళ్ళు కొడతాడట, మంత్రాలనే ఉంటాడట మన తాగి ఆడ అని చెప్పి
చెప్పండి. ఏమో మేము అందరూ మేము మనస్ఫూర్తిగా మళ్ళీ తాగం, తాగి టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ చేయమని చెప్పి ప్రమాణం.
వాహనాలు మద్యం సేవించి వాహనాలు, ద్విచక్ర వాహనాలు, ఆటోలు, ఫోర్ వీలర్స్.
ఈరోజు మేము వేములవాడ పట్టణ పరిధిలోని డ్రంక్ అండ్ డ్రైవ్ తాగి వాహనాలు నడిపిన వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. దాదాపుగా ఒక 100 మంది వ్యక్తులు ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ ద్వారా పట్టుబడిన వాళ్ళు కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. మళ్ళా వాళ్ళకి రోడ్డు ప్రమాదాలు జరిగే పర్యవసానాలు, వాళ్ళకి జరిగే నష్టాలన్నింటినీ కూడా క్లియర్గా వివరించడం జరిగింది. ఈ రోజు వీళ్ళందరినీ కూడా కౌన్సిలింగ్ అయిపోయిన వీళ్ళందరినీ కూడా ఈ రోజు కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది.